గురువు గారు, అసలు షష్ఠగ్రహ కూటమి అంటే ఏంటి? ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది అంటున్నారు. దీనివల్ల ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి? ఎలాంటి రాశుల వాళ్ళ మీద అధిక ప్రభావం చూపించబోతుంది? దీనివల్ల ఏమన్నా అనర్థాలు ఉన్నాయంటారా? ఉంటే ఆ వీటికి విధి విధానాలు ఎలా ఉంటాయి? ఏంటి రెమెడీ?
శ్రీమాత్రే నమః. జయ శ్రీమన్నారాయణమ్మ. అంటే షష్ఠగ్రహం కూటమి అంటే 6 గ్రహాల కూటమి అంటారు. షష్ఠ అంటే 6.
ఓకే ఓకే గురువు.
అంటే ఈ 6 గ్రహాల కూటమి మీనరాశిలో ఏర్పడుతుంది. మార్చ్ లాస్ట్ వీక్ అంటే 30 మార్చి 29 తారీఖు అనుకుంటా.
ఓకే.
షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే ఈ గ్రహం కూటమి ఏర్పడటం వల్ల ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుంది అనేది చాలా మంది యూట్యూబ్లలో చాలా వీడియోస్ పెడుతూ వాళ్ళ మీద పడుతుంది, వీళ్ళ మీద పడుతుంది అని చెప్తున్నారమ్మా.
అవును అవును. అవును గురువుగారు,
షష్ఠగ్రహ కూటమి అనేది ఎవరి మీద ఎఫెక్ట్ పడదు, ఎవరి మీద పడదు.
ఎవరి మీద పడదు. ఓకే.
ఇంకొకటి ఏంటంటే షష్ఠగ్రహ కూటమి ఇప్పుడు 6 గ్రహాలు కలుస్తున్నాయి కదా, మీ జన్మ జాతకంలో మీరు పుట్టినప్పుడు 6 గ్రహాలు కాక ఒకే రాశిలో, ఇప్పుడు మీనరాశిలో కాక ఉన్నాయనుకోండి, వాళ్ళకు మాత్రమే ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే, 6 గ్రహాలు కలిసి ఉంటే ఆ పుట్టిన ఓకే, ఆ పుట్టిన వాళ్ళు
పుట్టిన వాళ్ళు, ఆ పుట్టిన వాళ్ళకు మాత్రమే ఆ ఎఫెక్ట్ అంటే ఆ రాశి మీద పడుతుంది. అంటే వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఎఫెక్ట్ పడుతుంది. అంతేకాని ఫలానా రాశి వాళ్ళకు పడుతుంది, ఫలానా రాశి
అంటే ఎలాంటి ఎఫెక్ట్ పడుతుండొచ్చు గురువుగారు వాళ్ళకైనా?
హెల్త్ మీద ఎక్కువ పడుతుందమ్మా.
హెల్త్ మీద పడుతుంది.
ఇప్పుడు కన్య రాశి వాళ్ళకు ఉంటుంది. కన్య రాశి వాళ్ళకి ఏంటంటే సప్తమ స్థానం అవుతుంది. సప్తమ స్థానం ఉన్న ఆగ్రహ కూటమి ఏంటంటే వాళ్ళకి బిజినెస్ కొంచెం డౌన్ అవ్వచ్చు, చెప్పలేము, అది కూడా కన్ఫామ్.
ఓకే, అంటే అది కూడా 6 గ్రహాల కూటమి కలిసినప్పుడు ఆ పుడితేనే అది కూడా
కలిసిన వాళ్ళకు మాత్రమే. మీనరాశి వాళ్ళు ఉంటారు. మీనరాశి వాళ్ళు, మీనరాశికి ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే శని భగవానుడు, రాహు అంటే పాపగ్రహాలు ఉంటాయి కదా, అక్కడ బుధుడు కూడా నీచులో పడిపోతాడు.
ఓకే. అవును. ఓకే.
అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం మైండ్ సెట్ సరిగా ఉండకపోవటము, సరే ఎందుకంటే కొంచెం చదివింది గుర్తుండకపోవటం పిల్లలకైతేనేమో, పెద్దవాళ్ళకైతేనేమో కొంచెం జ్ఞానం తక్కువగా ఉండటం.
ఓకే.
అది ఎన్ని రోజులు ఉంటుంది?
ఓకే.
కొన్ని రోజుల వరకే ఉంటుంది.
ఓకే.
అంటే మళ్ళీ గ్రహాలన్నీ ఎప్పటికీ అలా ఉండవు కదా. మళ్ళీ చంద్రుడు మారిపోతూనే ఉంటాడు, మళ్ళీ బుధుడు మారుతూనే ఉంటాడు, మళ్ళీ శుక్రుడు మారుతూనే ఉంటాడు, మళ్ళీ రాహు ఇటు వస్తాడు, మళ్ళీ శని, ఇట్లా ఇట్లా ఉంటాయి కదా.
ఓకే. అవును.
అలాంటి వాళ్ళకి మాత్రమే ఎఫెక్ట్ పడుతుంది.
ఎఫెక్ట్.
అంటే కొన్ని కొన్ని రాశులు ఇప్పుడు ఎందుకంటే మేషరాశి వాళ్ళకి కొంచెం ఎఫెక్ట్ పడవచ్చు. అంటే ఆ గ్రహాల పడి ఉండి ఉన్న వాళ్ళకు వాళ్ళకు కొంచెం ఏంటంటే, ఎందుకంటే 12వ స్థానం అవుతుంది వాళ్ళకు, 12వ స్థానంలో కొంచెం ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే. ఉండి ఉంటేనే ఓకే.
ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి ఇది ఉంది, కుంభరాశి వాళ్ళకు ఉన్నారు. కుంభరాశి వాళ్ళకు ఖర్చు ఎక్కువ పడవచ్చు.
ఓకే.
ఎందుకంటే శని భగవానుడు రాహు కలిసి ఉంటారు కాబట్టి, అక్కడ బుధుడు కూడా ఉంటాడు కాబట్టి కొంచెం ఖర్చు మీద ఎక్కువ పడటానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
అదే మకర రాశి వాళ్ళకైతే అంటే మూడో స్థానం ఏంటంటే అన్నదమ్ముల మధ్య వైరాగ్యం రావచ్చు.
ఓకే.
అదే మళ్ళీ ఇప్పుడు అదే ధనుసు రాశి వాళ్ళకైతేనేమో వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ లాగా ఉంటుంది, కొంచెం పంచాలు, గొడవలు, ఏదైనా మాట మాట అనుకోవటము.
డిస్టర్బెన్స్ ఉంటుంది.
ఎందుకంటే అక్కడ బుధుడు పోయి కుజుడు పోయి అక్కడ కుజుడు ఉంటాడు కానీ బుధుడు ఉంటాడు.
మరి ఇవన్నిటికి కూడా ఏంటి అసలు రెమెడీ ఏంటని?
రెమెడీస్ ఏం లేదమ్మా, మనము ఈ రెమెడీ చేసుకోవాలా ఆ రెమెడీ చేసుకోవాలా అనేది ప్రతిరోజు కూడా మీరు విష్ణు సహస్రనామాలు పఠించండి, అన్నిటికీ మంచిది.
విష్ణు సహస్రనామం. ఓకే.
లేకపోతే లలిత సహస్రనామాలు పఠించండి, అన్నిటికీ మంచిది. ఇంకా అంటే మీకు దగ్గరలో గుడి ఉందనుకోండి, గుడికి వెళ్ళేసి మీరు అక్కడ కొంచెం ధ్యానం చేసేసి అక్కడ మీకు ఏదైనా ఇష్టమైన స్తోత్రం చదువుకోండి, అన్నిటికీ మంచిది.
అవును.
ఒక ఇప్పుడు 6 గ్రహాల కూటమి ఏర్పడడం వల్ల ఈ రాశి వాళ్ళకు పడుతుంది, ఆ రాశి వాళ్ళకు పడుతుంది అనుకోవటం అసంభవం. అసలు అట్లా ఆలోచించడం కూడా ఆలోచించొద్దు. మన జన్మరాశిలో అలా ఉంటేనే మనం వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే. ఓకే గురువు గారు, క్లియర్ గా చెప్పారు. ఎందుకంటే చాలా మంది కొంచెం ఆందోళనకు గురవుతున్న వాళ్ళు కూడా ఉంటారు. షష్ఠగ్రహ కూటమి వస్తుంది అని అంటే మనకేం జరుగుతుందో, ఏ రాశి మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో అన్న భయంతో ఉన్నారు. కానీ క్లియర్ గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ షష్ఠగ్రహ కూటమి అనేది 6 గ్రహాలు కలిసినప్పుడు పుట్టిన వాళ్లకు మాత్రమే, అలా జన్మించిన వాళ్లకు మాత్రమే ఆ రాశి మీద కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి. కానీ అందరికీ కాదు, అన్ని రాశుల వాళ్ళకి కాదు. అందులో ఒకటి ఆ షష్ఠగ్రహ కూటమి ఏర్పడ్డప్పుడు పుట్టలేని వాళ్ళకు కాదు. ఎందుకంటే ఆ పుట్టిన వాళ్ళకు మాత్రమే అలాంటి ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే అక్కడ కూడా భయపడాల్సింది ఏమీ లేదు. అందరు కూడా విష్ణు సహస్రనామం చేసుకుంటే అన్నిటి నుంచి కూడా విముక్తులు అవుతారు, హ్యాపీగా ఉంటారని మన గురువు గారు మనకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.